నమస్తే. నా బీసీ సమాజానికి మరి రేవంత్ రెడ్డికి కూడా ఇవాళ telangana లో గత ఎమ్మెల్యే ఎలక్షన్ల అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఉదయ్పూర్ డిక్లరేషన్ ప్రకారము ఒక ఎంపీ స్థానానికి 2 ఎమ్మెల్యే ఇస్తా అని మాట నిలబెట్టుకోలేదు. కేవలం 19 ఇచ్చి దాంట్లో ఒక 4-5 ఓడిపోయేటి క్లియర్గా ఓడిపోతారని తెలిసి కూడా ఇచ్చింది ఎమ్మెల్యే స్థానం. తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేసింది, అక్కడ బీసీలని ముఖ్యమంత్రి చేయలేదు, సరే రెడ్డిని చేసింది, పోయింది, ఓ ముఖ్యమంత్రి పదవి పోయింది. తర్వాత పోస్టులు, మంత్రి పదవులు, నామినేటెడ్ పోస్టులు, అఫీషియల్ పోస్టులు అన్నీ రెడ్డి వర్గానికే కేటాయించుకుంటూ వస్తున్నారు, బీసీలకు అన్యాయం చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఎలక్షన్లప్పుడు ఏదైతే ఉదయ్పూర్ డిక్లరేషన్ అమలు మేము అడిగితే కామారెడ్డి డిక్లరేషన్ ఒకటి తెచ్చారు. సరే పోన్లే, మా స్థాయికి సర్పంచులది పెద్ద కథ అనుకున్నాడు రేవంత్ రెడ్డి, అదే సరిపోతుందిలే అని అనుకున్నాం. కానీ ఇవాళ దానికి కూడా ఎసరు పెట్టింది, ఇవాళ అది కూడా అమలు చేసే పరిస్థితి లేదు. కుల జనగణన చేస్తామని కామారెడ్డి డిక్లరేషన్, అట్లే 42% స్థానిక సంస్థలు ఇస్తామన్నాడు. సరే, ఇంకా ఆర్థిక అంశాలు కూడా ఉన్నాయి దాంట్లోనే, బీసీలకు 1,00,000 కోట్లు కేటాయిస్తాం 5 సంవత్సరాల్లో అని చెప్పేసి, సరే బడ్జెట్ లేదు, పాత ప్రభుత్వం నాశనం చేసింది, ఖతం చేసింది, సరే బడ్జెట్ ఉన్నప్పుడు చేస్తామని అనుకుందాం. కానీ ఒకసారి సర్పంచ్ ఎన్నికలు జరిగితే అవకాశాలు పోయిన తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల దాకా మాకు రావు కదా. అందుకోసమని మేమేం అడుగుతున్నాము, కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలి. దాంట్లో ప్రధానంగా 2, ఒకటి కుల జనగణన చేయాలి. కుల జనగణన డాటా ఆధారంగా సైంటిఫిక్గా 42% మాకు మీరు చెప్పిన దాంట్లో మా కోరిక అయితే మా జనాభా ఎంత ఉంటుందో మా వాటా కూడా అంత కావాలి, కానీ మీరు ఇచ్చిన హామీ మేరకు 42% అమలు చేయాలని మేము డిమాండ్ చేసాం. కానీ ఒకవైపు మాకు ఇది చెప్తూ చేస్తాం చేస్తామని చెప్తూనే కుల జనగణన వాయిదాలు వేస్తూ 8 నెలలు అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, కుల జనగణన చేయకుండా ఎన్నికల ప్రాసెస్ మొదలైంది. కాబట్టి లోపల మీరు చేస్తున్న వ్యవహారం అర్థమవుతూనే వస్తుంది, మరోసారి మోసం చేయడానికి సిద్ధమైందని. తర్వాత మేము గట్టిగా డిమాండ్ చేసి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చేసరికి మధ్య మార్గంలో కొత్త పందాన్ని తీసుకొని వచ్చారు. 23% చట్టబద్ధంగా ఇస్తాము, 19% మా పార్టీ తరఫున ఇస్తాం అని చెప్తూ 19% మీ పార్టీ పరంగా బీసీలకు ఇచ్చే కాడ అవతల పార్టీలు బీసీలు నిలబెట్టాలనేది ఎక్కడున్నది? వాళ్ళు నిలబెట్టరు. ఒకవేళ వాళ్ళు రెడ్డిలు నిలబెడతారు, పోనీ వాళ్ళు కూడా 19% ఇస్తున్నామని నువ్వు ఇచ్చిన గ్రామంలో వాడి ఏడు, వాడిచ్చిన గ్రామంలో నువ్వు ఏడు. నువ్వు గ్రామంలో సర్పంచ్ బీసీ ఇస్తే ఆ గ్రామంలో రెడ్డికి ఇచ్చి ఇంకో పార్టీ ఇంకో గ్రామంలో బీసీకి ఇస్తే, కాబట్టి ఆ విధంగా చూస్తే ఈ 19% బీసీని బలిపీఠం మీదకి ఎక్కించడం, మీ 3 పార్టీలు 4 పార్టీలు కలిసి బీసీలకు ఆ రకంగా నిలబెట్టి ఆ రకంగా బీసీలను అంతటా అన్ని పార్టీలు కలిసి బీసీలకు ద్రోహం చేయడానికి పనిచేస్తే తప్ప మాకు ఒక రిజర్వేషన్ చట్టబద్ధంగా ఉంటే ఆడ ఆ రిజర్వేషన్లు అన్ని పార్టీలు బీసీకే ఇచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు బీసీ బీసీతో కొట్లాడుకుంటారు, గెలుచుకుంటారు, అది వేరే విషయం. కానీ ఈ రకంగా బీసీలకు అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నందువల్ల మేము ఈ ఆకస్మికంగా ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నాం. ఈ ఆమరణ దీక్ష అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆగది. మేము పెద్ద కోరికలు కోరడం లేదు. నువ్వు సీఎం పదవి నువ్వే ఉంచుకో, అనేక పదవులు మీరే ఉంచుకొని కనీసం గ్రామానికి సర్పంచ్గా మమ్మల్ని కానివ్వండి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. డాక్టర్లు చెప్తున్నారు మాకు ప్రాణ సమస్య ఉందని, అయినా మేమేం బెదరడం లేదు. ఈ కనీస కోరిక కూడా మేము నిలబడలేకపోతే రేపు మేము పెద్ద ఎత్తున ఉద్యమం ఏం చేయగలుగుతాం? కాబట్టి మేము రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నాం, దయచేసి అయ్యా అన్ని పదవులు మీరే ఉంచుకొని గ్రామ సర్పంచులు కన్నా మాకు ఇవ్వండి, చట్టబద్ధంగా 42% ఇవ్వండి అని చెప్తున్నాం. దానికి సుప్రీంకోర్టు తీర్పులు అడ్డం ఉన్నాయనంటే కనీసం ఆ ప్రయత్నం అటువైపుగా చేయండి. ఒకవేళ కోర్టులు ఏమైనా కొట్టేసినప్పుడు ఆలోచిద్దాం, మేము మా సమాజానికి మేము తర్వాత కోర్టు తీర్పులకు ఏం చేయాలనేది మేము కూడా ఆలోచిస్తాం, మేము కూడా కోర్టులలో కొట్లాడతాం. కానీ నువ్వు పనే మొదలు పెట్టకుండా కోర్టు తీర్పులు ఉన్నాయి, అది సాధ్యం కాదు, ఇది సాధ్యం కాదని కుంటి సాకులు చెప్తే మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి అట్లా కుంటి సాకులు చెప్తూ మాకు అన్యాయం చేస్తే మాత్రం బీసీ సమాజం మీకు త్వరలోనే బుద్ధి చెప్తుందని హెచ్చరిస్తుంది.